సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, రీసెంట్గా మహేష్ బాబు గారి గుంటూరు కారం నుండి ఒక సాంగ్ రిలీజ్ చేశారు. అది కుర్చీ మడత పెట్టి అని ఒక సాంగ్. ఈ సాంగ్ పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉంది అని చూస్తే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఈవెన్ మీమ్స్ కొన్ని వచ్చి చూస్తే అంటే ఈ థియేటర్లో మహేష్ బాబు గారి సాంగ్కి డ్యాన్స్ చేస్తే అప్పుడు థియేటర్ పరిస్థితి ఏమైపోతుందో అని కూడా కొన్ని మీమ్స్ రావడం కూడా చూస్తున్నాం. అయితే కొంతమంది సో ఇటువంటి సాంగ్స్ ఇప్పుడు వస్తే పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉంది, ఒకప్పుడు గతంలో పాత సినిమాల్లో వస్తే ఎలా ఉండేది అని కంపారిజన్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడైతే పబ్లిక్ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఒకప్పుడు అంటే రీసెంట్గా ఒక వేటూరి గారి గురించి మాట్లాడుకోవాల్సి వస్తే అడవి రాముడు సినిమాలో ఒక సాంగ్ రాశారు, ఆర్ఎస్ గోబోయ్ సాంగ్. సో ఆ సాంగ్ రాసినందుకు ఆయన బూతు పాట రచయిత అని ఒక ట్యాగ్ అయితే ఆయనకి సమాజం ఇచ్చేసింది కూడా. సో ఎందుకు ఇప్పుడు పబ్లిక్ ఎంజాయ్ చేస్తున్నారు ఇటువంటి సాంగ్స్కి, బోల్డ్గా ఉన్న సాంగ్స్కి? ఒకప్పుడు ఎందుకు ఎంజాయ్ చేయలేదు, కంప్లైంట్ చేసేవారు? మీ ఒపీనియన్ సార్ దీనిపైన?
ఎవరూ కంప్లైంట్ చేయలేదు అప్పుడు కూడా. అప్పుడు కూడా ఎంజాయ్ చేశారు.
ఓకే.
ఆ రోజుల్లో కూడా ఎంజాయ్ చేసిన, అంటే ఎప్పుడైనా సరే ఒక రకమైన సాహిత్యానికి ఒక ఏరియాలో ఆదరణ ఉంటుంది, ఒక ఏరియాలో కొంచెం ఇబ్బంది పడతారు, ఇదేమిటి ఇలా అయిపోతుంది అని. ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఏమిటి సినిమా పరిశ్రమ మరి ఇలా అయిపోతుంది అంటే, తెలుగు సినిమా పాటకి మొదటి నుంచి కూడా సాహిత్య గౌరవం ఇవ్వటం లేదు అనే ఒక విమర్శ కూడా ఉంది.
ఓకే.
అంటే బూతుపాట ఒకటే కాదు, అద్భుతమైన సాహిత్య ప్రయోగాలు కూడా సినిమా పాటల్లో జరిగాయి. వాటికి గౌరవము లేదు. పోనీ వీటి పట్ల వ్యతిరేకత చూపించిన పెద్దలు పోనీ వాటికి ఏమైనా గౌరవం ఇచ్చారా అంటే అది జరగలేదు కదా. కాబట్టి ఇది మొదటి నుంచి ఉంది, ఏదో అడవి రాముడి నుంచి ప్రారంభం అవటం కాదు, అడవి రాముడు కంటే ముందు నుంచి కూడా ఉంది. ఇది సినిమా పరిశ్రమ పుట్టినప్పటి నుంచి ఉంది. చీటికి మాటికి చిట్టమ్మంటే అని ఒక పాట పాత రోజుల్లో ఉండేది, శివరావు నటించాడు, బాల సరస్వతి, సురభి బాల సరస్వతి నటించింది.
ఓకే.
ఆ పాట మీద కూడా ఆ రోజుల్లో విమర్శలు వచ్చినాయి. అప్పటి నుంచి విమర్శల పర్వం కొనసాగుతూనే ఉంది. అలాగే ఆత్రేయ గారి మీద కూడా ఈ ఆరోపణలు ఉన్నాయి. అలాగే ఆ రోజుల్లో రికార్డులు రిలీజ్ అయ్యేవి, రికార్డు ముందు రిలీజ్ అయ్యేది, సినిమాలో పాట ఉండేది. ఇప్పుడు ఆ డ్రైవర్ రాముడు అని ఒక సినిమా ఉంది ఎన్టీ రామారావు గారిది.
ఓకే.
ఆ డ్రైవర్ రాముడు సినిమాలో గుగ్గు గుగ్గు గుడిసుంది మమ్మమ్మమ్మ మంచం ఉంది అని ఒక పాట ఉంది.
అవును.
మంచం అని రాశాడు ఆయన, క్లియర్గా ఆత్రేయ గారు రాశాడు. అది మంచం అనే ఉంది.
ఓకే.
రికార్డు బయటకు వచ్చింది, రికార్డులో మంచమే ఉంది. కానీ సినిమా సెన్సార్కి వెళ్ళినప్పుడు వాళ్ళు అభ్యంతరం చెప్పారు, మంచం కుదరదు అన్నారు.
హ్మ్.
అప్పుడు సినిమా కోసమని మనసు అని పాడించి పెట్టారు. అది ఓకే అయిపోయింది, బయటకు వచ్చేసింది సినిమా.
హ్మ్. ఓకే.
సో సినిమాగా మీరు వీడియోలో డ్రైవర్ రాముడు పాట వీడియో వింటే యూట్యూబ్లో మనసు అని ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
విడిగా ఆడియో సాంగ్ డౌన్లోడ్ చేసుకుని వింటే మంచం ఉంటుంది.
ఓకే.
ఇది అనేక పాటల్లో జరిగింది ఇట్లా.
హ్మ్.
ఛాలెంజ్ రాముడు అని ఒక సినిమా ఉంది రామారావు గారిదే.
హ్మ్.
దాంట్లో చల్లగా లేస్తోంది అని ఒక పాట ఉంటుంది.
ఓకే.
అది సినిమాలోనేమో చల్లగాలి వీస్తోంది అని ఉంటుంది. అంటే వాళ్ళ అభ్యంతరం చెప్పారు, అక్కడ మార్చారు. రికార్డులో ఇలాగే ఉంటుంది.
ఓకే.
ఇలా అనేక పాటలు సెన్సార్ వాళ్ళు అభ్యంతరం చెప్పటం, అక్కడ మార్చటం, అక్కడ మార్చి ముందుకెళ్ళటం, ఇలా జరిగేది.
హ్మ్. హ్మ్.
వేటూరి సుందరరామమూర్తి గారు అడవిరాముడిలో పాట రాయటానికంటే ముందే ఆత్రేయ గారు తనకి తానే బిరుదిచ్చేసుకున్నారు, భూత్రేయ అని.
హ్మ్.
ఎవరూ ఆయనకు బిరుదు ఇవ్వాల, ఎవరు అనలే, ఆయనే పాపులరైజ్ చేసాడు దాన్ని, ఎందుకైనా మంచిదని.
హ్మ్.
ఆయన బాణీలో ఈయన కూడా కొనసాగాడు వేటూరి సుందరరామమూర్తి గారు.
ఓకే. హ్మ్.
దీనికి అంటే ప్రేక్షకులని ఆకట్టుకోవటమే ప్రధానం.
హ్మ్.
నిజానికి ఆయన అడవిరాముడు పాటలో పెద్ద బూతేం లేదు, ఆరేసుకోబోయి పారేసుకున్నాను అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అయితే ఆ సినిమా ఆ పాట చిత్రీకరించిన దర్శకుడు ఉన్నాడు కదా, కె రాఘవేంద్రరావు గారు,
అవును.
ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ
హ్మ్.
ఒక విచిత్రమైన అంశాన్ని చెప్పాడు.
హ్మ్.
ఆయన ఏమంటాడంటే, ఆ చీర ఎగిరిపోయింది, ఆ అమ్మాయి చెట్టు చాటు నుంచి చేతులు ఊపుతుంది,
హ్మ్. హ్మ్.
ఊపినప్పుడు నిజానికి చీర మాత్రమే ఎగిరిపోతుంది, లంగా జాకెట్ మీద ఉంటుంది ఆవిడ. కానీ ఆ షాట్ ఆ చెట్టుకి ఆవిడ మధ్యలో నిలబడి అటు ఇటు చేతులు ఊపటం షాట్ ఎందుకు తీశానంటే, చూసే ప్రేక్షకుడు ఆవిడ నగ్నంగా ఉందేమో అని అనుకుంటాడు, అలా అనుకోవాలి అని ఆ షాట్ తీశానని చెప్పాడు ఆయన ఓపెన్గా.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే తీసే డైరెక్టర్ దగ్గర నుంచి ఆ క్లారిటీ ఉంది. అంటే జనాలు ఏమనుకోవాలి, జనాల్లో దేన్ని ఏ ఇన్స్టింక్ట్ని రెచ్చగొట్టాలి అనే దగ్గర క్లారిటీ ఉంది వాళ్ళకి.
ఓకే.
అదే క్లారిటీతో రాయించుకుంటారు రైటర్ని కూర్చోబెట్టి, ఇది కావాలి మాకు అని, అదే రాసిస్తారు వాళ్ళు.
హ్మ్.
ఇది పరిస్థితి. అంటే వర్మ గారు ఒక సినిమాలో పాట రాయించాడు, అమ్మ బ్రహ్మదేవుడు అని, సీతారామ శాస్త్రి గారితో
హ్మ్. ఓకే.
రాయించేటప్పుడు ఆయన చెప్పాడు, ఆయనకు ఫీడ్ చేసింది ఏంటంటే, ఆయన వేటగాడు సినిమా చూసేటప్పుడు, శ్రీదేవి ఎన్టీ రామారావు గారు నటించిన వేటగాడు సినిమా చూసేటప్పుడు ఈ ఆకుచాటు పిందె తడిసే పాట అయిపోయిన తర్వాత
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరో ప్రేక్షకుడు అరిచాడట గట్టిగా, దీన్ని పుట్టించినాడికి దండం అని శ్రీదేవి గురించి. ఆ ఎక్స్ప్రెషన్ కావాలి నాకు అని సీతారాం శాస్త్రిని అడిగాట.
ఓకే.
అడిగితే అమ్మ బ్రహ్మదేవుడు పంపముంచు నావురు ఆ పాట రాసి ఇచ్చాడు ఆయన. సో డైరెక్టర్లు ఇన్సిస్ట్ చేస్తే రాస్తారు. ఇక్కడ గుంటూరు కారంకి వచ్చేస్తే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారికి మొదటి నుంచి కూడా ఫోక్ ఎలిమెంట్ని తీసుకుని ఒక పాట చేయటం ద్వారా సక్సెస్ కొట్టడం అనేది ఒక ఇది ఉంది ప్రోగ్రామ్. ఆయన సినిమాల్లో చాలా వాటిల్లో ఆ ధోరణి కనిపిస్తుంది.
ఓకే.
ఇప్పుడు రాములో రాములా పాట ఉంది, దానిలో అప్పుడు కూడా వివాదం అయింది కదా అది, ఆ పాట ఎవరు ఏమిటి అని ఒక గొడవ జరిగింది.
అవును.
అలాగే శేఖర్ కమ్ముల గారి సినిమాలో సారంగ దరియా పాట మీద కూడా ఒక గొడవ జరిగింది.
అవును.
అయితే ఇలా ఈ పాటల్లో బూతులు దొరలటం అనేది అనేక సందర్భాల్లో ఈ ఫోక్ పాటలు తీసుకోవటంలో జానపద పాటలు ప్రజల్లోకి వేగంగా వెడతాయి కాబట్టి వాటిని తీసుకుని వాటి మీద కథ నడపటం అనేది అది శేఖర్ కమ్ముల చేశాడు, త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు చేశారు. అందులో భాగంగానే ఆయన రాములో రాములా అన్నప్పుడు కూడా వివాదం అయింది, ఆయన సారంగ దరియా అన్నప్పుడు వివాదం అయింది. ఇదే పద్ధతిలో పబ్లిక్లోకి వెళ్ళిపోయినటువంటి కొన్ని మాటలు తీసుకొని సినిమాలో ప్రయోగించడం ద్వారా సక్సెస్ కొట్టడం అనేది వాల్తేరు వీరయ్యలో కూడా కనిపిస్తుంది. చిరంజీవితో ఒక చిన్న బిట్ పాడిస్తారు, ఒక చిన్న జారు మిఠాయి అని, అది వర్కౌట్ అయింది.
అవునవును. జారు మిఠాయి.
అలా వర్కౌట్ చేయడం కోసమే ఇది కాలా భాషను ఎవరో ఒక వృద్ధుడు, అతను తన గురించి తన జీవితం గురించి మాట్లాడుతూ వాడినటువంటి ఒక పదం విపరీతంగా పాపులర్ అయ్యి రకరకాలుగా వాడేశారు.
అవును.
సో అది క్యాచీగా ఉంది, క్యారీ అయిపోయింది. దాన్ని తీసుకొచ్చి ఒక పాట పల్లవిగా పెట్టి మిగిలిన లిరిక్స్ అన్నీ కూడా రామజోగయ్య శాస్త్రి గారు రాశాడు.
అవును.
ఆయనకి సరస్వతి పుత్ర అని ఒక టైటిల్ కూడా ఉంది. సరస్వతి పుత్ర రామజోగయ్య శాస్త్రి గారు ఈ కుర్చీ మడత పెట్టి ఆ తర్వాత ఒక పదం ఉంటుంది, అదే అభ్యంతరకరం.
అవును.
అది సినిమాలో వాడలేదు, కానీ ఈ కుర్చీ మడత పెడితే అనగానే ప్రేక్షకుల మనసుల్లో ఆల్రెడీ అది వెళ్ళిపోయి ఉంది కాబట్టి అది స్ట్రైక్ అవుతుంది. అది స్ట్రైక్ అవ్వటమే వీళ్ళ ఉద్దేశం కూడా.
అవును.
కాబట్టి మీరు దేన్ని ప్రమోట్ చేస్తున్నారు సరస్వతి పుత్రుడు గారు అని చాలామంది సోషల్ మీడియాలో ఆయన్ని తగులుకున్నారు.
అవును.
ఈ బూత్ ఏమిటి, ఈ బూతుల్ని మీరు తీసుకుని జనంలోకి ఇంకొక పెద్ద కాన్వాస్ మీద నుంచి పంపు చేయబోతున్నారు.
హ్మ్.
సినిమా అనేది ఒక పెద్ద మాధ్యమం అనుకుంటే ఆ మాధ్యమంలో నుంచి మీరు విస్తృతంగా పంపిణీ చేయబోతున్నారు. దీన్ని ఏం జరుగుతోంది, అసలు మీరేం చేస్తున్నారు, మీ ఆలోచన ఏమిటి అన్న పద్ధతిలో ఆయన్ని సోషల్ మీడియాలో తగులుకున్నారు.
హ్మ్.
రామజోగయ్య శాస్త్రి తగులుకున్నారు.
ఓకే.
ఆయన సైలెంట్గా ఉన్నాడు. అంటే ఒక రకమైన చర్చ జరుగుతోంది. అయితే విడిగా పామర జనం అని చెప్పేటువంటి అది పండిత చర్చ అనుకుంటే మాస్ ఆడియన్స్కి ఇది కనెక్ట్ అయింది, ఫ్యాన్స్కి కనెక్ట్ అయింది, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ రోజున ఎన్టీ రామారావు గారు ఆకుచాటు పిందె తడిసాక ఎంజాయ్ చేసిన ప్రేక్షకులే ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు ఈ పాటకి.
హ్మ్. అవును.
నేను ఇందాక చెప్పిన డ్రైవర్ రాముడిలో గుడిసె పాటకి, గుడిసె మంచం పాటకి ఎంటర్టైన్ అయిన ప్రేక్షక మనసులే ఇప్పుడు కూడా ఈ పాటను ఎంజాయ్ చేస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
అయితే దానికి మూడో జనరేషన్,
అవును.
దానికి మూడో జనరేషన్ ఇప్పుడు ఎంజాయ్ చేస్తుంది ఈ పాటలు.
హుహు.
కాబట్టి ఇది ఈ రోజున కొత్తగా వచ్చిన గొడవ కాదు, మొదటి నుంచి ఉంది.
ఓకే.
మాస్ని పామర జనం అని, క్లాసుని పండిత జనం అని అనుకుని వాళ్ళు కూడా దీని మీద చర్చలు జరిపిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు పాత పాటల్లో ఉన్న బూతు ఇప్పుడు సొగసుగా కనిపిస్తోంది.
హ్మ్.
పాత పాటల్లో ఉన్న బూతు గురించి చాలా సొగసుగా మాట్లాడతారు ఇదే పండితులు.
అవును.
ఇప్పటి బూతు వీళ్ళకి వెగటుగా కనిపిస్తోంది.
ఓకే.
దీని మీద ఒకసారి ఎప్పుడో కీరవాణి గారు జోక్ వేసాడు.
హ్మ్.
ఆయన ఏమంటాడంటే, ఒక పాట అంటే బంగారు కోడిపెట్ట పాట వచ్చేసి ఒక 50 ఏళ్ళు అయిన తర్వాత జనాలు ఏమని మాట్లాడుకుంటారు అని చెప్తూ,
హ్మ్.
50 ఏళ్ల క్రితం అద్భుతమైన సాహిత్యం, అద్భుతమైన సంగీతం ఉండేది సినిమా పాటల్లో.
ఓకే.
ఆ రోజుల్లో బంగారు కోడిపెట్ట అని ఒక అద్భుతమైన సాహిత్యం, ఒక అద్భుతమైన సంగీతం వచ్చినాయి తెలుసా అని మాట్లాడుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాన్ని ఇబ్బందికరమైన పాట, ఇబ్బందికరమైన సంగీతం, ఇబ్బందికరమైన సాహిత్యం అన్నవాళ్లే అని ఈ జనరేషన్ అంటుంది. ఈ జనరేషన్లో ఉన్న పండిత వర్గం అంటుంది. అప్పటి పండిత వర్గానికి మళ్ళీ అది గొప్ప ఇదిగా కనిపిస్తుంది.
హ్మ్.
వేటూరి సుందరరామమూర్తి గారి రెఫరెన్స్ వచ్చింది కాబట్టి ఆయన చాలా దారుణమైనటువంటి ప్రయోగాలు చేశాడు సినిమా పాటలు.
ఓకే.
ఆ ప్రయోగాల్లో కొన్ని చాలా ఇబ్బందికరంగాను అభ్యంతరకరంగాను అనిపించే ప్రయోగాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
త్రినేత్రుడు అని చిరంజీవి గారి సొంత సినిమా, అంజనా ప్రొడక్షన్స్ బ్యానర్లో వచ్చిన సినిమాలో నాటుకొట్టుడు వీరకొట్టుడు అని ఒక పాట ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందులో ఒక బిట్ ఉంటుంది, కోకపల్లి రాజ్యంలో కోటగుమ్మ వేడుందో అని రాశాడు ఆయన. అది చాలా అభ్యంతరకరమైన లిరిక్కే, అది సెన్సార్ వాళ్ళు కూడా పట్టించుకోలేదు, వచ్చేసింది అది మార్కెట్లోకి.
ఓకే. హుహు. హ్మ్.
ఇలాంటి దారుణాలు అనేకం ఉన్నాయి. కొంతమంది కొన్ని పద్ధతుల్లో మేము రాసింది కరెక్టే అని వాదించే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
ఈ పండిత చర్చ అవసరమా సినిమా పాటకి అనేవాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఈ రెండు సెక్షన్స్ అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి, ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి, ఇప్పుడు ఎంజాయ్ చేసేవాళ్ళు ఉన్నారు, అది అభ్యంతరకరంగా ఉంది అంటున్న వాళ్ళు ఉన్నారు, బాధ్యత ఉండాలి కదా సినిమా రచయితకి అంటున్న వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇది ప్రధానంగా మాస్ని అట్రాక్ట్ చేయడం కోసం ఏం చేసిందే అంటే దీని మీద వచ్చిన కాంట్రవర్సీ కూడా రేపు సినిమా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో త్రివిక్రమ్ కానీ ఇంకెవరు కానీ మాట్లాడట్లేదు దీని మీద.
హ్మ్.
దీని మీదే కాదు, గుంటూరు కారం సినిమాకి సంబంధించి మొదటి నుంచి వస్తున్న అభిప్రాయాలు, బయట ప్రచారంలో ఉన్నటువంటి అభిప్రాయాలన్నీ కూడా నెగిటివ్గానే ఉన్నాయి, పాజిటివ్గా లేవు.
ఓకే.
ఇది వ్యూహాత్మకంగానే వీళ్ళు ఈ ప్రచారాలను ఎంటర్టైన్ చేస్తున్నారు అనేది అర్థమవుతుంది మనకి.
హ్మ్.
అంటే దీని ద్వారా సినిమా మీద ఏ రకమైన అంచనాలు వెళ్ళట్లా.
ఓకే.
సినిమా మనం అంటే చాలా తక్కువగా ఉంటుంది సినిమా అనే అభిప్రాయం పంపవుతోంది.
హ్మ్.
ఈ అభిప్రాయంతో థియేటర్కి వెళ్ళినటువంటి ప్రేక్షకుడికి అక్కడ ఒక సర్ప్రైజింగ్ ఎలిమెంట్ కనిపిస్తే ఆన్ స్క్రీన్, వాళ్ళు బయటకు వచ్చేసి సినిమా అద్భుతంగా ఉందంటారు, ఏ లెవెల్లో ఉన్నా కానీ.
హ్మ్. అవును.
లేదు సినిమా మీద భారీ అంచనాలు లేపేసి జనాల్ని విపరీతంగా ప్రిపేర్ చేసి థియేటర్లోకి పంపిస్తే ఈ అంచనాలను అందుకునేలాగా సినిమా లేకపోతే ఫెయిల్యూర్ అవుతుంది.
హ్మ్. ఓకే.
అందుకని వ్యూహాత్మకంగానే వీళ్ళు నెగిటివ్ వ్యవహారాన్ని పంపు చేస్తున్నారేమో అని అనిపిస్తుంది.
హ్మ్.
అందులో భాగంగానే ఇప్పుడు ఈ పాట కాంట్రవర్సీ కూడా, దీన్ని కూడా సినిమాకి ఉపయోగపడే పద్ధతిలో మలుస్తున్నారు, మలిచి అలా నడుపుతున్నారు.
ఓకే. హ్మ్.
చూడాలి వీళ్ళ వ్యూహం ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది.
హ్మ్.
ఇంకొక వారం 10 రోజుల్లో సినిమా వచ్చేస్తుంది, 12వ తారీఖు.
హ్మ్.
సంక్రాంతి సీజన్ ప్రారంభం, ఓపెనింగ్ బ్యాట్స్మెన్గా ఆయన దిగుతున్నాడు మహేష్ బాబు.
అవును. హ్మ్.
ఆయనతో పాటు మరొక సినిమా, అది పాన్ ఇండియా ప్రాజెక్ట్ అని చెప్తున్నారు, హనుమాన్ ఉంది.
హనుమాన్. హ్మ్.
ఈ హనుమాన్ సక్సెస్ అయితే నేను అవతార్ లెవెల్ సినిమా చేస్తాను అంటున్నాడు ఆయన, ప్రశాంత్ వర్మ.
అవును.
కాబట్టి ఈ రెండు సినిమాల మీద పోటీ, దీనికి వచ్చేటువంటి ఓవర్ఫ్లోతో ఆ సినిమా నడిచిపోతుంది, ఆ ఓవర్ఫ్లో తాలూకా మౌత్ పబ్లిసిటీతో సినిమా నిలబడుతుంది అనుకుంటున్నాడు ఆయన, ప్రశాంత్ వర్మ.
అవును.
గుంటూరు కారం తాలూకా ఓవర్ఫ్లో అయితే ఇమ్మీడియట్గా తర్వాత రోజు ఇంకొక 2 సినిమాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
Raviteja cinema ఉంది ఈగల్, దాంతోపాటు వెంకటేష్ సైంధవ్ ఉంది, ఆ తర్వాత రోజు నాగార్జున సినిమా ఉంది 14వ తారీఖు.
అవును. సైంధవ్. అవును.
సో 3 రోజులు 5 సినిమాలు పంపవుతున్నాయి, 5 అంటే 6 సినిమాలు పంపవుతున్నాయి. వీటితో పాటు ఈలోపు అప్ కంట్రీ నుంచి ఇంకేదైనా సినిమాలు వేరే భాష నుంచి వస్తాయేమో తెలియదు.
ఓకే.
ఈ స్క్రీన్ షేరింగు గందరగోళం ఇదంతా నడుస్తోంది. 60% ఆక్యుపెన్సీ గుంటూరు కారానికి, మిగిలిన వాళ్ళు 40లో సర్దుకోవాలి. ఈ గొడవ ఒకటి జరుగుతోంది.
ఓకే.
ఇన్ని వివాదాల మధ్య రిలీజ్ అవుతున్నటువంటి, ఇన్ని గందరగోళాల మధ్య రిలీజ్ అవుతున్నటువంటి గుంటూరు కారం ఏ మేరకు ఈ పాటల నుంచి లబ్ధి పొంది ఎంత రెవెన్యూ కలెక్ట్ చేయగలుగుతుంది, ఏ రేంజ్ హిట్ అవుతుంది అనేది 12వ తారీఖు ఉదయానికి క్లారిటీ వచ్చేస్తుంది.
అవును.
కాబట్టి ఇది వ్యూహాత్మకంగా చేస్తున్న కార్యక్రమమే అనేది నా అభిప్రాయం.
Okay sir, thank you so much sir.
Thank you.